ఒక చిన్న అంశాన్ని తీసుకొని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి చేత ప్రెస్ లో మాట్లాడిచ్చేసి జగన్ గారు చెప్పినటువంటి మాటలు అప్పన్న అనేటువంటి వ్యక్తి సుబ్బారెడ్డి గారి పిఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని తరచూ తెలుగుదేశం వాళ్లు ఎల్లో మీడియా రుద్దుతుంటే వాస్తవాలు చెప్పారు అప్పన్న అనేటువంటి వ్యక్తి వేమిరెడ్డి గారి పిఏ అని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పిఏ అని దానికి ఆయన చెప్తూ సుబ్బారెడ్డి గారి చెప్పారు నాకు అప్పన్న గారికి ఆర్థిక సాయం చేయమని ఆయన పరిస్థితి బాగలేదని చెయ్యడం తప్ప అనేక మందికి చేస్తా ఉంటాను అందులో భాగంగా నేను కూడా ఆ అప్పన్నకి ఇతనికి కూడా నేను చేశాను వాళ్ళు చెప్పిన దాని కోసం చేశాను పారెడ్డి గారు చెప్తే నా అప్పన్న గారికి చేశాను అనేటువంటిది మాటలు మాట్లాడుతూ రెడ్డి గారు చెప్పిన అబద్దాలు అనేటువంటి రీతిలో మాట్లాడారు ఒకే ఒకటి ఈ రోజు అడుగుతా ఉన్నాం నిజమే ధర్మమే అనుకుందాం దానమే అనుకుందాం ఎవరైనా కూడా ధర్మమో దానమో అంటే లేదా ఆర్థిక సాయమో అనుకుంటే ఏదో ఒకసారి యాభై వేలో లక్షో పదివేలో ఐదు వేలో శక్తి కొద్దీ వాళ్ళ అవసరం కొద్దీ ఏదో ఇచ్చేస్తారు సరే ఈయన కూడా ఇచ్చినా అనుకుందాం ఆయన చెప్పినట్టు ప్రకారము కానీ ఎవరైనా కూడాను ఒకే అమౌంట్ లో ఒకే తేదీ సంవత్సరాలుగా ప్రతి నెల అకౌంట్ లో వేస్తే ఏమంటారండి దానమంటారా ధర్మం అంటారా ఆర్థిక సాయం అంటారా లేదా ఉద్యోగికి ఇచ్చినటువంటి జీతం అనుకుంటారా ఖచ్చితంగా ఈరోజు ఆ స్టేట్మెంట్లు గాని అప్పన్నగారి స్టేట్మెంట్లు గాని లేదా విపిఆర్ మైనింగ్ స్టేట్మెంట్లు గాని ఒక్కసారి పరిశీలిస్తే మనకు అందుబాటులో ఉండేటిగా చెప్తున్నాం రెండు వేల ఇరవై మూడు మార్చి ఒకటో తారీఖు నుంచి ప్రతి నెల ఒకటో తారీఖున క్రమం తప్పకుండా తంచనుగా ఎన్ఈఎఫ్టీ ద్వారా ఇరవై ఐదు వేల రూపాయలు ఎవ్రీ మంత్